అది మంచిర్యాల జిల్లాలోని జన్నారం ప్రాంతం. సమయం సాయంత్రం. ఓ అమ్మ టీవీ చూస్తూ బీడీలు చుడుతోంది. ఆవిడ భర్త కూడా పనిచేసొచ్చి అలా మంచంలో ఒరిగి టీవీ చూస్తున్నాడు. కాసేపటికి భోజనం చేస్తూనే సీరియల్స్ అన్ని ముగించారు. ఇక వేరే ఛానల్లో మరో సీరియల్ చూద్దామని పెడుతుండగా ఓ న్యూస్ ఛానల్ దగ్గర ఆగిందది. రిమోట్ లో ఎంత నొక్కినా మారడం లేదు. దాంతో ఆ ఇంటి పెద్ద ఆయన పడుకుందామని నడుం వాల్చాడు. ఇంతలో సెక్యూరిటీ జాబ్ చేస్తూ మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన కుర్రాడు అనే వార్త. అది వినగానే పడుకున్నోడు కాస్త టీవీ వైపు చూశాడు. అందులో ఆ కుర్రాడి ఫోటో చూపించి చాలా గొప్పగా చెప్తున్నారు ఆ న్యూస్ వాళ్ళు. అది చూస్తూ లేచి కూర్చున్నాడా పెద్దాయన. తెలియకుండానే ఆ భార్యాభర్తల కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే ఆ న్యూస్ లో చెప్పేది వాళ్ళ కొడుకు గురించే. కొడుకు సాధించిన ఆ విజయాన్ని, దానికోసం కొడుకు పడ్డ కష్టాన్ని గుర్తు తెచ్చుకొని ఎమోషనల్ అయ్యారు ఆ తల్లిదండ్రులు. కష్టాలు ఎప్పటికీ ఉండవు, కానీ వాటిని ఓపికగా భరిస్తే ఇదిగో ఇలాంటి విజయాలే సాధిస్తాం. ఇంతకీ ఎవరా వ్యక్తి? జాబ్స్ కోసం ఆయన ఎన్ని కష్టాలు పడ్డారో నేటి యువతరానికి స్ఫూర్తిని నింపే ఆయన ప్రయాణం గురించి ఈ రోజు వీడియోలో చూద్దాం. ఒకటి ఒకటి రెండు రెండు మూడు మూడు ఇవేవి కార్పొరేట్ విద్యా సంస్థలు ఇచ్చే ర్యాంకులు కాదు, అంతకన్నా విలువైనవి. ఓ వాచ్మెన్ గవర్నమెంట్లో ఒకేసారి సాధించిన ఉద్యోగాలు. అవును, ఆకలి, పట్టుదల, నిరంతర కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించారు Praveen. Osmania university educational multimedia research సెంటర్లో రాత్రిపూట వాచ్మెన్ గా పనిచేస్తున్న ప్రవీణ్ పది రోజుల వ్యవధిలోనే మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించారు. ఇటీవలే తెలంగాణ గురుకుల విద్యాలయాల బోర్డు ప్రకటించిన ఫలితాల్లో టీజీటీ, పీజీటీ, జూనియర్ లెక్చరర్ ఉద్యోగాలు సాధించి సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఇక మా వల్ల కాదు అని నిరాశతో ఉన్న ఎందరో నిరుద్యోగుల్లో ఆశని నింపారు. ఇదేదో న్యూటన్ చెట్టు కింద ఉన్నప్పుడు యాపిల్ పండు పడ్డట్టు ప్రవీణ్ కి ఈ జాబ్స్ అదృష్టంతో ఏం రాలేదు. దీని వెనుక ఎంతో కష్టముంది, కన్నీళ్లున్నాయి, ఆవేదనుంది, బాధ్యతుంది. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం పొన్కల్ గ్రామానికి చెందిన ప్రవీణ్ ప్రాథమిక విద్య నుంచి డిగ్రీ వరకు జన్నారంలోనే పూర్తి చేశారు. ప్రవీణ్ తండ్రి పెద్దులు ఓ మేస్త్రి. వచ్చేది అంతంత మాత్రం డబ్బులే. కుటుంబానికి ఆసరగా తల్లి పోసమ్మ బీడి కార్మికురాలుగా పనిచేస్తూ ప్రవీణ్ ను చదివించింది. వారి సహకారంతోనే MCom, B Ed, M Ed O U campus లో పూర్తి చేశారాయన. ఉన్నత చదువులు పూర్తి చేసిన ఆయనకు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనేది కల. కానీ దానికి సమయం పడుతుందని ఆయనకు తెలుసు. అంతవరకు తల్లిదండ్రులకు భారం కాకూడదని భావించారాయన. ఖర్చుల కోసం ఈఎంఆర్సీలో ఐదేళ్లుగా వాచ్మెన్ ఉద్యోగం చేస్తూనే పోటీ పరీక్షలకు సిద్ధమయ్యాడు. కొన్నిసార్లు స్ట్రీట్ లైట్ కిందే చదువుకుంటూ గ్రూప్ టూతో పాటు పలు ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యారు. కానీ పరాజయమే ఎదురయ్యింది. డిఎస్సి రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ లో సగం మార్కుల తేడాతో ఉద్యోగానికి ఎంపిక కాలేదు. అయినా నిరాశ చెందకుండా తన ప్రిపరేషన్ ని కొనసాగించారు ప్రవీణ్. ఓ పక్క ఆర్థిక ఇబ్బందులు రోజు రోజుకి ఆయనలోని సంకల్పాన్ని కృంగదీస్తున్నా ఎలాంటి కోచింగ్ లేకుండా యూట్యూబ్ కంటెంట్ మీదే ఆధారపడి సొంతగా ప్రిపేర్ అయ్యారు. పట్టు వదలకుండా ప్రవీణ్ కుమార్ చేసిన కృషికి విజయం కూడా దాసోహమయ్యింది. అతని పట్టుదల, కష్టం ఫలించి ఒకేసారి మూడు ప్రభుత్వ ఉద్యోగాలు వరించాయి. ఇక ప్రవీణ్ మూడు ఉద్యోగాలకు ఎంపిక అవ్వడం పట్ల అతను వాచ్మెన్ గా పనిచేసిన ఈఎంఆర్సీ ప్రాంగణం డైరెక్టర్ పి రఘుపతి హర్షం వ్యక్తం చేశారు. అక్కడ పనిచేస్తున్న ఇతర సిబ్బంది కూడా ప్రవీణ్ కు అభినందనలు తెలిపారు. ప్రవీణ్ స్ఫూర్తితో పేదరికాన్ని జయించేందుకు విద్యార్థులు, యువత ఉన్నత ఉద్యోగాలు సాధించాలని దిశానిర్దేశం ఇచ్చారు. ఇక కొడుకు విజయాన్ని తల్లిదండ్రులు టీవీలో చూడగానే వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ముప్పై ఏళ్ల కష్టం ఒక్క వార్తతో తీరిపోయినట్టయింది వాళ్ళకి. ఇక ప్రవీణ్ తన విధి నిర్వహణలో చిత్తశుద్ధితో పనిచేసి మరింత ఎత్తుకు ఎదగాలని కోరుకుందాం. ఇది ఎన్నో కష్టాలు ఎదురైనా పట్టు వదలకుండా, ఆత్మవిశ్వాసం కోల్పోకుండా చివరకు అనుకున్నది సాధించిన ప్రవీణ్ కుమార్ విజయగాథ. చిన్న చిన్న పరాజయాలకే నిరుత్సాహానికి లోనవుతున్న ప్రస్తుత యువతకు ప్రవీణ్ కుమార్ ఆదర్శప్రాయం. మరి ప్రవీణ్ success స్టోరీ గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.